వివిధ రకాల బ్యాక్టీరియా, వైరస్ల కారణంగా వచ్చే వ్యాధుల కంటే జీవనశైలి మార్పుల కారణంగా వచ్చే డయాబెటిస్ వంటి వ్యాధులు మహమ్మారిలా మారుతున్నాయి. ముఖ్యంగా భారతదేశంలో మధుమేహం చాప కింద నీరులా విస్తరిస్తోంది. మందులకు లొంగని మధుమేహాన్ని నియంత్రించాలంటే అవగాహనే పరిష్కారమని చెబుతున్నారు వైద్య నిపుణులు. ప్రపంచ మధుమేహ దినోత్సవాన్ని పురస్కరించుకుని దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
భారతదేశంలో మధుమేహం మహమ్మారిలా విస్తరిస్తోంది. మధుమేహ బాధితుల సంఖ్య పరంగా భారతదేశం ప్రపంచానికే రాజధానిగా మారితే, దేశంలోనే దక్షిణ భారత రాష్ట్రాలు మధుమేహానికి రాజధానులుగా మారుతున్నాయని తాజా గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. దేశంలో మధుమేహ బాధితుల సంఖ్య పది కోట్లు దాటింది. భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లోనూ మధుమేహ బాధితుల సంఖ్య క్రమంగా పెరుగుతోందని ప్రపంచ ఆరోగ్య సంస్థ తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తోంది. మధుమేహం నియంత్రణ, నివారణ పట్ల ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ప్రతి ఏటా నవంబర్ పద్నాలుగవ తేదీన ప్రపంచ మధుమేహ నియంత్రణ దినంగా జరుపుకుంటున్నారు. ఇన్సులిన్ను కనుగొన్న సర్ ఫ్రెడరిక్ బ్యాంటింగ్ పుట్టినరోజు సందర్భంగా ఈ తేదీని నిర్ణయించారు. ఆధునిక జీవన శైలి, ఆహారంలో వస్తున్న మార్పులే మధుమేహం వంటి దీర్ఘకాలిక వ్యాధులకు ప్రధానంగా ఆజ్యం పోస్తున్నాయి. ముఖ్యంగా శారీరక శ్రమ లేకపోవటం, చిన్న వయసు నుంచే శారీరక శ్రమకు దూరం కావటం, ప్రాసెస్డ్ ఫుడ్, కల్తీలు, రసాయనాలు, క్రిమి సంహారక మందుల వాడకం పెరగటం వంటివి మధుమేహానికి కారణమవుతున్నాయి. అంతేకాకుండా ఆధునిక జీవన శైలితో ఎదుర్కొంటున్న ఒత్తిడి, వాతావరణ సమస్యలు, పర్యావరణ మార్పులు, జన్యుపరంగా వచ్చే మార్పులు కూడా డయాబెటిక్ కారణమని వైద్యులు చెబుతున్నారు. ఇవన్నీ రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించే ఇన్సులిన్ను ఉత్పత్తి చేసే క్లోమ గ్రంథిని అసాధారణ రీతిలో ప్రభావితం చేస్తున్నాయంటున్నారు. శరీర అవసరాలకు సరిపడా ఇన్సులిన్ ఉత్పత్తి కాకపోవటం, ఇన్సులిన్ పనితీరులో లోపాలు, శరీర కణాలు సరైన పద్ధతిలో ఇన్సులిన్ను వినియోగించుకోలేకపోవటం వంటి సమస్యల వల్ల రక్తంలో చక్కెర శాతం అసాధారణ స్థాయిలో పెరుగుతోంది. ముఖ్యంగా నిత్య జీవితంలో మనం వాడే ప్లాస్టిక్ అవశేషాల ప్రభావం క్లోమ గ్రంథిపై తీవ్రంగా పడుతోంది. ఫలితంగా ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గుతోందని ఇటీవల పరిశోధనల్లో తేలింది. కొన్నిసార్లు ఇన్సులిన్ ఉత్పత్తి అయినా శరీర కణజాలాలలో నిరోధకత కారణంగా అది సరిగ్గా ఉపయోగపడక రక్తంలో చక్కెర స్థాయి పెరుగుతోంది. ఫలితంగా మధుమేహ సమస్య పెరుగుతోంది. మధుమేహాన్ని తగ్గించుకోవటానికి మందులు వాడటం కంటే జీవన శైలిని మార్చుకోవటమే ఉత్తమ పరిష్కార మార్గమని చెబుతున్నారు వైద్య నిపుణులు. మధుమేహంతో జీవించేవారు ఆరోగ్యంగా ఉండాలంటే జీవితాంతం అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. వైద్యుల సలహా మేరకు క్రమం తప్పకుండా మందులు వాడటంతో పాటు కఠినమైన ఆహార నియమాలు పాటించాలని చెబుతున్నారు. క్రమం తప్పకుండా శారీరక వ్యాయామం వంటివి ఉత్తమ పరిష్కార మార్గాలని డాక్టర్లు చెబుతున్నారు. మధుమేహం బారిన పడకుండా ఉండాలంటే ఒత్తిడి లేని జీవితాన్ని గడపడంతో పాటు ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను పెంపొందించుకోవాలని సూచిస్తున్నారు వైద్య నిపుణులు. Bureau report, Doordarshan news.